హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పదే పది నిమిషాల్లో రవ్వ కేసరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఫస్ట్ బొంబాయి రవ్వ కావాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఈ బౌల్లో ఈ కొలతలతో ఈ బొంబాయి రవ్వ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసిన ఇంగ్రీడియంట్స్ వచ్చి పంచదార, నెయ్యి, అలాగే జీడిపప్పు అండ్ ఇలాచి యాలకులు అనమాట. ఇప్పుడు మనం సింపుల్గా స్వీట్ తినాలనుకున్నప్పుడు టెన్ మినిట్స్లో ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ప్రిపరేషన్ ఎలాగో చూద్దాం. మొదటిగా ఒక పాన్ పెట్టుకుని అందులో నెయ్యి పోసుకోవాలి ఫ్రెండ్స్. నెయ్యి హీట్ అయ్యింది. మనం ఇప్పుడు అందులో జీడిపప్పు పలుకులు వేసుకుని దోరగా వేపించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఫ్లేమ్ని హై స్పీడ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం జీడిపప్పు పలుకుల్ని దోరగా వేయించుకోవాలి. వీటిని వేరే బౌల్లోకి తీసేయాలి ఫ్రెండ్స్. అదే నెయ్యిలో మనం జీడిపప్పు వేయించుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకుని దోరగా వేగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, వాటర్ యాడ్ చేశాక మనం ముద్దలు లేకుండా ఈ పిండి మొత్తాన్ని ఇలాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకి షుగర్ అంతా ఇలా మెల్ట్ అయిపోయింది. లాస్ట్గా మనం ఇందులోనే ఇలాచి, జీడిపప్పు పలుకులు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి వేసుకొని చూడండి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ మనకి రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఇందులో మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా రవ్వ కేసరి ఎల్లో, గ్రీన్, రెడ్ అలా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్తో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఫుడ్ కలర్ లేదు కాబట్టి నేను దాన్ని స్కిప్ చేస్తున్నాను. మీరు ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేసుకుంటే చూడడానికి చాలా లుకింగ్గాను తినడానికి చాలా టేస్ట్గాను ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి. నా ఛానల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.